బాలీవుడ్ నటుడు సోనూసూద్ కు ఒక అజ్ఞాత అభిమాని సర్ప్రైజ్ ఇచ్చారు. తాజాగా ఆయన తన కుటుంబంతో కలిసి ముంబైలోని ఒక రెస్టారెంట్ కు వెళ్లాడు. అక్కడ వారందరితో కలిసి ఆయన భోజనం చేశాడు. తినడం అయ్యాక బిల్ చెల్లించాలని తన వద్దకు ఎవరూ రాలేదు. దీంతో సోనూసూద్ వెళ్లి బిల్ ఎంత అయిందని అక్కడ సిబ్బందిని కోరాడు. దీంతో ఫుడ్ బిల్ మొత్తం ఎవరో అజ్ఞాత వ్యక్తి చెల్లించాడని చెప్పారు. రెస్టారెంట్ సిబ్బంది మాటలకు సోనూసూద్ తో పాటు వారి కుటుంబ సభ్యులు కూడా ఆశ్చర్యపోయారు. ఆ అజ్ఞాత వ్యక్తి సోనూసూద్ కోసం ఇలా ఒక నోట్ కూడా రాసి ఉంచాడు. దేశం కోసం మీరు చేస్తున్న మంచి పనులకు నా తరపున చిన్న కృతజ్ఞత ఇది అంటూ ఒక చిన్న కాగితంపై రాసి ఉంచాడు. తాజాగా ఈ విషయాన్ని సోనూబాయ్ తన ఇన్స్టాగ్రామ్ లో ఇలా షేర్ చేశాడు. ఈ పని ఎవరు చేశారో నాకు తెలియదు, కానీ మా డిన్నర్ బిల్ మొత్తం చెల్లించి ఈ స్వీట్ నోట్ ను వదిలేసి వెళ్లారు. నా హృదయాన్ని అతను గెలుచుకున్నాడు అంటూ సోను తెలిపాడు. అయితే కోవిడ్ సమయంలో లాక్డౌన్ వల్ల చాలా మంది ప్రజలు ఇబ్బంది పడిన విషయం తెలిసిందే. అప్పట్లో ఆయన పలు సేవా కార్యక్రమాలు చేశారు. ప్రస్తుతం కూడా నిస్వార్థ సేవాగుణంతో దేశవ్యాప్తంగా ఎందరో అభిమానులను ఆయన సంపాదించుకున్నాడు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.